Nutcracker. ఒకానొక కాలంలో చలికాలం క్రిస్మస్ పొద్దున్నే స్టార్బౌండ్ ఫ్యామిలీ ఇంట్లో చాలా అందంగా వాళ్ళ ఇల్లంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఒక పెద్ద క్రిస్మస్ చెట్టు దీపాలతో నిండిపోయింది. వాళ్ళ తలుపుల్ని ఎవరో గట్టిగా కొట్టారు. క్లారా, తలుపు తీసి చూడు ఎవరొచ్చారు. క్లారా చాలా సంతోషంగా మెట్లు దిగి వచ్చింది విశేష అతిథిని చూడడానికి. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు అది విశేషంగానే ఉంది. అంకుల్ రసమియర్.
ఓహోహో, మెరీ క్రిస్మస్.
అంకుల్, నేను ఇంకా చిన్నపిల్లని కాదు.
ఓ, అది ఎలా ఉన్నా నువ్వు నాకు ఎప్పుడు చిన్న పిల్లనే.
అంకుల్ డ్రాసమియర్ బొమ్మలు చేసేవారు ప్రతి ఏడాది. ఆయన చాలా అందమైన ప్రాణముండేంటి బొమ్మల్ని క్లారాకి ఇంకా వాళ్ళ తమ్ముడి ఫ్రెండ్స్కి. క్లారాకి తన బొమ్మలన్నీ ఇష్టం. తన బీర్వాలో జాగ్రత్తగా ఉంచుంటుంది. తన దగ్గర 10 సైనికులుండేవాళ్లు, పైరేట్స్, బ్యాలరీనా, గుర్రం సవారులు, ఇంకా కొంతమంది.
అంకుల్, ఈసారి నాకు ఏ బొమ్మ ఇస్తారు? ఓ, ఈ సంవత్సరం నీకు ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ ఉంది. నువ్వు దాన్ని ఓపెన్ చేసి చూడాలంటే సాయంత్రం వరకు వేచి ఉండాలి.
అంకుల్, దయచేసి, అదింకా చాలా దూరంలో ఉంది. దయచేసి దయచేసి దాన్ని ఇప్పుడే తెరుద్దాం.
<laughs> పిల్లలారా,
క్లారాకి మధ్యరాత్రి దాకా ఆగడం కుదరలేదు. తనకు తన బహుమానం కావాల్సిందే. అంకుల్ డ్రాసర్మియాకి తనని బాధపెట్టడం ఇష్టం లేదు, అందువల్ల ఒక బహుమానం ఇచ్చాడు. క్లారా మెల్లిగా వెళ్ళి తన బహుమానం తీసి చూస్తుంది. ఇది తనకి ఎప్పటికీ దొరకని బహుమతిగా ఉంటుంది. వాళ్ళ అంకుల్ తెచ్చింది చాలా అందమైన నట్ క్రాకర్ బొమ్మ. ఒక ఎర్రటి ముక్కు ఇంకా సన్న మీసాలు. క్లారాకు ఎప్పుడూ ఇలాంటి బొమ్మ దొరకలేదు. బొమ్మ తనకి నచ్చింది. నట్ క్రాకర్ తనతో ఆటలాడేది, ఇంకా డాన్స్ చేసేది కూడా. ఫ్రిట్స్ దాన్ని తెరవగానే దాంట్లో ఒక మౌస్ వారియర్ ఉండేది. దాని పళ్ళు చాలా షార్ప్గా ఉండేది.
ఇది అసలైన దానిలా ఉంది. క్లారా, వచ్చి చూడు. ఇది ఇప్పుడే యుద్ధరంగం నుంచి వచ్చినట్టుంది.
క్లేరా దాన్ని వినిపించుకోలేదు. తన బొమ్మలో విశేషత ఉంది. క్లేరా దాన్నే చూసేది.
<laughs> అది ఏమాత్రం బాలేదు.
ఇక్కడ ఎవరూ కురూపిల్లేదు, అందరూ విచిత్రంగా ఉన్నారు.
ఓ, మీ గొడవని ఆపండి. తను సరిగ్గానే చెప్పింది, వేరేలా ఉండడం తప్పులేదు. ఈ కారణం వల్లనే ఆ బొమ్మని నీకిచ్చాను క్లారా.
ఆ నట్ క్రాకర్ యొక్క పెద్ద ముక్కు పెద్ద తలకి మధ్య అందాన్ని వెతుకుతావని. అతను చాలా తెలివైన వ్యక్తి. అతను ఎప్పుడూ ఇలా లేదు తెలుసా? అలాగంటే ఏమైనా కథ ఉందా? నాకు చెప్పే తీరాలి. <laughs> ఖచ్చితంగా కూర్చో. పూర్వంలో ఒక రాణి తన అరణ్మనని చాలా శుభ్రంగా పెట్టుకునేది. ఒకరోజు తన పని మనిషి కేక్ని తన కార్పెట్ మీద చెల్లించింది. తన డైనింగ్ హాల్ గోడ మొత్తం క్రీమ్ అతుక్కుపోయింది.
నువ్వు నా బంగ్లాకున్న అందాన్ని చెడిపావు. సైనికులారా, ఆమెని తోసేయండి.
అందువల్ల తనకి చాలా కోపం వచ్చింది.
నువ్వు ఎప్పుడూ నీ గురించి ఆలోచిస్తావు, నీకోసం సేవలు చేసేవాళ్ళ గురించి ఆలోచించవు. నీకర్థం కాదు, అన్నిట్లో ఒక సౌందర్యముంది. ఈ రోజుని నువ్వు ఎప్పుడూ మరవలేవు. అయితే ఇప్పుడు చూడు, నీకు శాపం ఇస్తాను రాణి. నీ ముక్కు పొడుగవుతుంది, ఇంకా నీ తల పెద్దదిగా అవుతుంది. చాలా గట్టిగా ఉన్న నట్టుని కొట్టినప్పుడే నువ్వు మొదటిలాగా మారతావు.
రాణి అక్కడే కూర్చొని ఏడుస్తోంది.
ఓ లేదు లేదు, నా మొహం! ఇప్పుడు నేనేం చేయాలి? నాకు నట్స్ విరక్కొట్టడం రాదు. చాలా గట్టిగా ఉన్న నట్ని ఎలా విరక్కొట్టేది?
అప్పుడు నట్ క్రాకర్ అక్కడికి వచ్చాడు. ఓ, అలాగంటే ఖచ్చితంగా మీకోసం నేను ఏమైనా చేస్తాను. నట్ క్రాకర్ దృఢమైన కాయని పగలగొట్టాడు. దాంతో శాపం తొలగిపోయింది. కానీ నా ముఖానికి ఏమైంది? నట్ క్రాకర్ ముక్కు పెద్దగా అయింది. దాంతో తల కూడా పెద్దగా మారింది. కానీ రాణిగారు దాన్ని చూసి,
ఓ నువ్వు కురూపి, నువ్వీ బంగ్లాకి అస్సలు అర్హుడివి కాదు, వెళ్ళు.
దాంతో నట్ క్రాకర్ని కలిసింది.
అయితే ఇది సరిగ్గా లేదు, రాణి చాలా చెడ్డది.
అవును నిజమే, ఇప్పుడు తెలిసిందా నట్ క్రాకర్ ఎందుకలా ఉన్నాడో? తనకొద్దు, ఇప్పుడే ఆ నట్ క్రాకర్ నాకు కావాలి.
వాడు ఆ బొమ్మని బాగా చూశాడు. ఫ్రిట్స్ దానికోసమే గొడవపడ్డాడు. ఇద్దరూ ఆ బొమ్మని గట్టిగా లాగారు. నట్ క్రాకర్ చెయ్యి విరిగిపోయింది. ఫ్రిట్స్ బొమ్మని వదిలేశాడు. లేదు నా నట్ క్రాకర్.
ఓ ప్రియమైన పిల్లలారా, ఇది క్రిస్మస్ విశేషమైన రోజు. భయపడకండి, తనకేం కాలేదు, నేను సరిచేస్తాను. <laughs> కానీ మీరు అతన్ని ఈ క్రిస్మస్ చెట్టు కింద కూర్చోపెట్టాలి. ఓకే.
క్లారాకి ఆ రోజు నిద్రే రాదు. తను నట్ క్రాకర్ గురించి ఆలోచిస్తుంది. చివరికి తను బొమ్మ దగ్గరికి వెళ్ళి దాన్ని వేసుకుంటుంది. అతని ఒడిలో తను పడుకుండిపోతుంది.
క్లేరా పడుకున్న వెంటనే తనకు ఏదేదో గొంతులు వినపడింది. మళ్ళీ తను కళ్ళు తెరిచాక ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చాలా పెద్దగా కనపడతాయి. క్రిస్మస్ ట్రీ తను ఎక్కడ పడుకుందో అది చాలా పెద్ద చెట్టుగా పెరుగుతుంది. ఆ సమయంలో క్లేరా లేస్తుంది. మళ్ళీ తను అక్కడ చూస్తుంది. అక్కడ ఏమీ పెరగదు, కానీ అక్కడ చిన్నగా అయ్యేది. అదే సమయానికి తను మౌస్ వారియర్ని చూస్తుంది. ఇంకా దాని ఆర్మీ రావడం తనకి షాక్ అవుతుంది. తను అక్కడి నుండి తప్పించుకోవాల్సొచ్చింది. ఆ పెద్ద ఎలుక తనని ఆపింది. తను గట్టిగా వణుకుతుంది. అప్పుడే నట్ క్రాకర్ బతికాడు.
ఓ లేదు క్లారా.
అతను ఆమె గదికి వెళ్లి క్లాసెట్ ముందు నిలబడ్డాడు.
వినండి, క్లారా కష్టంలో ఉంది. మనం తనకి సహాయం చెయ్యాలి. రండి, నా వెనక రండి.
అందరూ క్లారాని బతికించాలనుకున్నారు. వాళ్ళందరూ దొరికాక ఎలుకకి ఇంకా బొమ్మలకి గొడవ మొదలైంది. క్లారా పరిగెత్తుకుంటూ వెళ్లి క్రిస్మస్ ట్రీ వెనుక దాచుకుంది. బొమ్మలు చాలా గట్టిగా గొడవపడ్డాయి, కానీ ఎలుకల నుండి అవన్నీ ఓడిపోయాయి. నట్ క్రాకర్ అతనే. నట్ క్రాకర్కు దెబ్బ తగులుతుంది. మెల్లిగా ఎలుక అతని చుట్టూ చుడుతూ ఉంటుంది. ఓ నో, నా నట్ క్రాకర్! ఎలుక వాళ్ళ లీడర్ని కిందికి చూసినప్పుడు అన్నీ పైకెక్కాయి. బొమ్మలే విన్నయ్యాయి. లేదు నట్ క్రాకర్, కళ్ళు తెరు, ప్లీజ్ ప్లీజ్ ఓపెన్ చెయ్యి. తను ఏడుస్తూ ఉంటుంది. The Christmas tree బాగా మెరుస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నట్ క్రాకర్ ఒక అందమైన రాకుమారిలా మారిపోతుంది. క్లేరా రాజకుమారుణ్ణి చూస్తూ నిలబడింది. షాక్ అయింది, ఇంకా సంతోషం కూడా.
నీకు నేను గుర్తులేదా? నేనే నట్ క్రాకర్ని. ఈ శాపాన్ని తప్పించావు క్లారా. నువ్వు నా పెద్ద ముక్కు పెద్ద తల వెనక ఉండే అందాన్ని కనిపెట్టేశావు.
అందమైన రాకుమారికి అతని చెయ్యి అందిస్తాడు. తర్వాత వాళ్ళు నృత్యం చేశారు. ఇది ఒక మంచి నృత్యంగా ఉంటుంది. క్లారా చూస్తుంది. ఆ సమయంలో వాళ్ళు గాలిలో తేలుతూ ఉంటారు. క్లారా, క్లారా! అదే సమయానికి తను నిదానంగా కళ్ళు తెరిచింది. వాళ్ళమ్మలాగే మాట్లాడింది. ఆమె కళ్ళు తుడుచుకుని చుట్టుపక్కన చూసింది. తర్వాత ఆమె చూసినప్పుడు నట్ క్రాకర్ బొమ్మ తన పాదాల మీదుంది. వాళ్ళమ్మ చూసుకుంటుంది, కన్ఫ్యూజ్. క్లారా తనకది అస్సలు తెలియలేదు. తను కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. రాత్రంతా ఇక్కడే పడుకున్నావా? అమ్మా, నేను అంతా ఎంత నిజమనిపించింది. క్లారా కళ్ళు మూసుకుంది. మళ్ళీ కలలోకి వెళ్ళడానికి తనకి చాలా ఆనందమేసింది. ముగింపు.